ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ జిల్లా మోడల్ డిగ్రీ హాస్టల్ ఏదైతే ఉందో, మరి నిన్న అర్ధరాత్రి విద్యార్థులు భోజనం పెట్టట్లేదని చెప్పేసి మరి ధర్నాకు దిగడం జరిగింది. కాబట్టి మరి వార్డెన్స్ నిజంగా అక్కడ నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉన్నత అధికారులను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు చేయాలని, కల్వకుర్తిలో తనిఖీలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కాసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే విద్యార్థులు ఇబ్బందులు పడిన నైట్ పూట మరి ధర్నాకు దిగడం కారణం ఏందో, వాడను వాడను ఎవరైతే మరి నిర్లక్ష్యం వహించారో వారిపైన చర్యలు తీసుకోవాలని కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారిని కూడా తనిఖీలు చేయాలని నేను విద్యా కల్వకుర్తి విద్యార్థుల తరఫున నేను ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో కోట్లని మోడల్ స్కూళ్ళకు విడుదల చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. కావున మరి విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి హాస్టల్ సిబ్బంది పైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూడా తనిఖీలు చేయాలని కల్వకుర్తి ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను.